నమ్మిక అంటే ఏమిటి? నమ్మడం, ఒక వ్యక్తిని మనం నమ్మడం, ఒక వ్యక్తిని నమ్ముతున్నాము అంటే ఏంటి? ఒక వ్యక్తిని నువ్వు నేను నమ్ముతున్నాము అంటే ఎలా ఎలా ఉంటుందంటే ఆ నమ్మిక ఇంకా వాళ్ళు ఆ కార్యం చెయ్యలేరు అన్న ప్రశ్న రాదండి మనకి. పూర్తిగా ఇంకా నాకు ఏ ప్రశ్న రాదు, పూర్తిగా మనం వారి మీద ఆధారపడిపోతాం. వారు చేస్తారు, వారు ఏది చెప్పినా మనం నమ్మేస్తాం, ఏది చేసినా ఏది చేయమన్నా దాన్ని చేయడానికి ప్రయత్నిస్తాం. ఇంకా ఏ ఒక్క ప్రశ్న రాదు. ఇంక ఇది చేయలేరేమో, వాళ్ళ వల్ల కాదేమో, వాళ్ళు చేయలేరేమో అన్న స్థితి కూడా, అన్న ఆలోచన కూడా మనకి రాదు. అదేనండి, పూర్తిగా నమ్మేస్తాం. ఇంకా ఇంకా కొంచెం కూడా ఇంకా ఆలోచించం, ఏం జరుగుతుంది, నేను నమ్ నేను చే వాళ్ళు చేస్తారా చేయరా అన్న ఆలోచన కూడా లేకుండా పూర్తిగా వారి మీద ఆధారపడిపోతాం. అసలు మనం ఒకరి మీద నమ్మిక ఉంచుతున్నాము అంటే పరోక్షంగా ఏంటో తెలుసా, ఇండైరెక్ట్గా ఏంటో తెలుసా? నేను ఒకరి మీద నమ్మిక ఉంచుతున్నాను, ఒకరి మీద నేను ఒకరిని నేను నమ్ముతున్నాను అంటే ఇండైరెక్ట్గా నువ్వు వారికి ఏం చెప్తున్నావో తెలుసా? నీవు తప్ప నా జీవితానికి దిక్కు లేరు అని నువ్వు ఇండైరెక్ట్గా పరోక్షంగా నువ్వు వారికి చెప్తున్నావు. అవును, నా కార్యాలలో, నా పరిస్థితుల్లో, నా యొక్క ఇబ్బందుల్లో, నా యొక్క కన్నీటిలో నువ్వు ఏం చెప్తున్నావు అంటే నేను నిన్ను నమ్ముతున్నా, నువ్వు తప్ప నాకు దిక్కు లేరు, నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు, పూర్తిగా నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పడమే నమ్మడము అండి. ఆ ఇండైరెక్ట్గా నువ్వు వారికి చెప్తున్నావు, నువ్వు చెప్పకపోయినా పరోక్షంగా నీ హృదయంలో వారిని బట్టి, ఆ యొక్క వారిని బట్టి, వారిని నమ్మడం బట్టి అదే ఉంటుంది, అదే ఆలోచన కలిగి ఉంటావు, కలిగి ఉంటావు, నువ్వు తప్ప నాకు దిక్కెవరు లేరు. మన నమ్మిక ఎప్పుడు బలంగా ఉంటుందో తెలుసా? మన నమ్మిక ఎప్పుడు ఇంకా ఇంకా బలపరచబడుతుంది. ప్రతిరోజు మన నమ్మిక ఎప్పుడు బలపరచబడుతుందో తెలుసా? నువ్వు ఏ వ్యక్తినైతే నమ్ముతున్నావో, ఏ వ్యక్తి నుంచి అయితే సహాయం కోరుకుంటున్నావో, నువ్వు ఏ వ్యక్తి నుంచి అయితే నాకు ఆదరణ కలుగుతుంది, నా కార్యాల నుంచి, నా ఇబ్బందుల నుంచి నేను బయటపడతానని నువ్వు ఏ వ్యక్తి మీద అయితే నమ్మిక ఉంచావో ఆ వ్యక్తి గురించి కొంతమంది సాక్ష్యాలు చెప్పినప్పుడు ఆ వ్యక్తి చాలా బాగా సహాయం చేస్తారండి, ఆ వ్యక్తి చేస్తారు, చేయగలడు అని సాక్ష్యం చెప్పినప్పుడు, అంతేకాకుండా ఆ వ్యక్తిలో ఉన్న స్వభావం బట్టి, ఆ వ్యక్తిలో ఉన్న ఎవరన్నా నీకు ఆ వ్యక్తి గురించి చెప్పినప్పుడు నీ యొక్క నమ్మకం అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఇంకా బలంగా ఉంటుంది. అవును, నాకు కూడా చేస్తాడు, నాకు కూడా ఆ కార్యం చేస్తారు, నాకు కూడా ఆ కార్యం చేస్తారు. నిజం చెప్పనా అండి, మన జీవితంలో ఆ నమ్మకం అనేది మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. కార్యాలు జరగకపోయినా నువ్వు ఒక వ్యక్తి మీద నమ్మిక ఉంచడం వల్ల అది మనం రోజు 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 జీవితంలో మనం ముందుకెళ్ళడానికి, నెల రోజులు, నెలలు, సంవత్సరాలు మన జీవితంలో ముందుకెళ్ళడానికి ఆ నమ్మిక అనేది మనల్ని ఒక ముందుండి మనల్ని నడిపిస్తుందండి.
ఎందుకో తెలుసా? కార్యం జరగకపోయినా, కార్యం జరిగి మనం చూసి అనుభవించకపోయినా నువ్వు నమ్ముతావు. ఎందుకంటే ఆ నమ్మికే మనల్ని ముందుకు తీసుకెళ్తావు. ఓకే, ఈ రోజు కాకపోతే రేపు కార్యం జరుగుతుంది, కానీ నేను నమ్మిక ఉంచిన వ్యక్తి చేస్తారు, నేను తప్పకుండా జరుగుతుంది అని అనుకుంటాం కదండి. ఆ నమ్మిక అనేది మన జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైన స్థానం పొందుకుంటుందండి. నమ్మిక లేకపోతే మనం ఒకరిని ఒకరి నుంచి ఏమీ ఆశించలేం. నమ్మిక లేకపోతే మన కష్టాల్లో బాధల్లో మనం జీవించలేం. నమ్మిక లేకపోతే నిరీక్షణ లేని వారిగా ఉంటాం. అయ్యో ఏం జరుగుతుందో రేపు, ఎలా ఉంటుందో నా జీవితం, ఈరోజు ఇలా ఉంది, రేపు ఎలా ఉంటుందో అన్న ఆలోచనలతో నువ్వు నేను ఉంటాం. నమ్మిక అనేది చాలా ఉంట చాలా మన జీవితంలో నువ్వు ఎవరి మీదైతే నమ్మిక ఉంచుతున్నావో అది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఆ విధంగానే నీ జీవితం, నీ స్థితి ఆధారపడి ఉంటుంది. కాదంటారా అండి? అవును కదా. నువ్వు ఎవరి మీదైతే నమ్మిక ఉంచుతున్నావో ఆ యొక్క స్థితి గుండానే ఆ ఆ నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నీ జీవితంలో సమాధానం ఉంటుంది. నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నీ జీవితంలో ధైర్యం ఉంటుంది. నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నువ్వు జీవితంలో ముందుకు సాగుతూ నీ పనులు నువ్వు సమాధానంతో సంతోషంతో చేసుకుంటూ వెళ్తావు. ఎందుకో తెలుసా? నాకు ఆ వ్యక్తి నాకు సహాయం చేస్తారు, నేను ఆయన ఎందు నమ్మిక ఉంచాను అని నువ్వు అనుకుంటా ఉంటావు. ఇప్పుడు అర్థమైంది కదా అండి నమ్మిక అంటే ఏంటో. నమ్మిక అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది కదండి. Without trust there can be no genuine peace అంట. Without trust there can be no genuine peace అంటే ఏంటంటే, ఒక నమ్మిక అనేది లేకుండా మనం పరిపూర్ణమైన మంచి సమాధానాన్ని మనం పొందుకోలేమంట మన జీవితంలో. అవును, ఏదొక విషయం మీద ఎవరొకరి మీద మనం నమ్మిక ఉంచుతాం. ప్రతి విషయానికి ఎవరొకరి మీద కొన్ని పనులు మనం చేసుకున్నా కూడా కొన్ని కార్యాల కోసం ఒకరి మీద నమ్మిక ఉంచుతాం కదండి. ఆ నమ్మిక అలా ఉంటుంది. సో మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మన జీవితంలో ఎవరి మీద మనం నమ్మిక ఉంచుతున్నామో ఆ యొక్క వ్యక్తిని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అవును కదండి. ఆ వ్యక్తి ఇచ్చే ఆదరణ, ఆ వ్యక్తి ఇచ్చే ధైర్యాన్ని బట్టే మన జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాము. మన